హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome back to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ముందు రోజు నైట్ నుంచి next day morning lunch box preparation వరకు నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను పనులన్నీ, అవన్నీ కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో మంచి మంచి రెసిపీస్ అయితే షేర్ చేస్తున్నాను. లంచ్ బాక్స్ రెసిపీగా లేడీ ఫింగర్ రైస్ ప్రిపేర్ చేశాను. అలాగే రాగి పిండి అంటే దోశలకి ఇడ్లీకి ఒకే బ్యాటర్ ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ పెట్టుకోవచ్చు, దాంతోనే దోశలు కూడా వేసుకోవచ్చు. అవన్నీ ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తున్నానండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది ఉదయాన్నే లేవాలంటే టిప్స్ చెప్పమని అడిగారనమాట. ఆ టిప్స్ ఏవో చెప్పుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా ఇక్కడ రాగిపిండి ఇడ్లీకి దోశలకి కలిపి ఒకే బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందు ఒక కప్పు తీసుకొని ఆ కప్పు మెజర్మెంట్తోనే ఒక కప్పు మినపప్పు తీసుకొని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి మూడు గంటల సేపు నానబెట్టాను. పప్పుని ఇంకా గ్రైండ్ చేసుకుంటామనగా ఒక అరగంట ముందు అదే కప్పుతో ఒక కప్పు ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టానండి. ఇక ఆ వేళ నైట్ ఎయిట్ అలా అయిందండి. ఇంకప్పుడు మినపప్పుని మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తున్నాను. ఇదిగోండి, మినపప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న మినపప్పు బ్యాటర్ను మొత్తం ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇందులోనే ఇంకొంచెం నీళ్లు పోసి ఒకసారి గ్రైండ్ చేసేసామనుకోండి, మిక్సీ జార్కి అతుక్కుపోయి ఉన్న రుబ్బు ఏదైతే ఉందో అది కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. ఆ వాటర్ కూడా ఇందులో వేసేసాను. రాగి పిండి వేస్తాం కాబట్టి కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇదిగోండి, రవ్వను కూడా చక్కగా మూడు నాలుగు సార్లు కడిగి నానబెట్టాను కాబట్టి నానిన తర్వాత మరొకసారి కడిగి ఇంకా ఇడ్లీకి రవ్వను పిండుకొని వేస్తాను చూడండి. అలా ఏం పిండాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇక్కడ రాగి పిండి వేస్తాను కాబట్టి బ్యాటర్ కన్సిస్టెన్సీ సరిపోతుందని ఇంకా పిండకుండా రవ్వనైతే మినప్పప్పు రుబ్బులోకి వేసేసుకున్నాను. ఇంకా మినప్పప్పు రవ్వ ఏదైతే కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు రాగిపిండి వేసుకొని ఇదిగోండి ఇలాగా బ్యాటర్ను మొత్తం చక్కగా కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్లు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న బ్యాటర్ను కనీసం ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలండి. నేను నైటే ఇలా రుబ్బుకున్నాను కాబట్టి ఉదయం వరకు ఈ బ్యాటర్ని పులవనిస్తే సరిపోతుంది. పిల్లల హెల్త్కి మంచిదని చెప్పేసి రాగి జావ అది కాస్తూ ఉంటానండి. అప్పుడప్పుడు ఇలాగ ఇడ్లీలోని దోశల్లోని కూడా రాగిపిండి వేస్తూ ఉంటాను. లేదంటే డైరెక్ట్గా రాగులే నానబెట్టేసి దోశల పిండి కూడా రుబ్బుతూ ఉంటాను. ఏదేమైనా కానీ వారంలో కనీసం ఒక రెండు మూడు రోజులు రాగి పిండి బ్రేక్ఫాస్ట్లో ఉండేటట్లు చూసుకుంటాను. ఇక రుబ్బుకున్న పిండి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి మా బాబాయ్ పిన్ని తిరుపతి వెళ్ళారండి. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇదిగోండి ప్రసాదం అయితే పంపించారు. ప్రసాదంతో పాటు ఇదిగోండి గ్రీన్ కలర్లో ఒక తోరణం ఉంటుంది కదా, దేవుడి ఫొటోస్ అన్నీ ఉండి ఆ తోరణం పంపించారు. అలాగే చిన్న ఫోటో ప్రసాదం, దాంతోపాటుగా తాళ్ళు కూడా పంపించారండి చేతికి కట్టుకునేవి. ఇంకా తర్వాత మేమందరం కూడా కొంచెం ప్రసాదం తిని ఇక డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసాం.
ఇక నెక్స్ట్ ఏంటంటే డిన్నర్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్ అంతా నీట్గా ఎక్కడవక్కడ అరేంజ్ చేసుకొని సర్దేసుకుంటానండి. గిన్నెలు కూడా ఒక్కటి కూడా లేకుండా సింక్ ఖాళీగా ఉంచుకుంటానన్నమాట. మాకు పని మనిషి అది లేదు కాబట్టి గిన్నెలన్నీ నేనే తోముకోవాలి కాబట్టి అవన్నీ నైటే ఫినిష్ చేసేసుకుంటాను. ఇలా కనుక నీట్గా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే ఉదయాన్నే లేవడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అది ఈజీగా చేసుకోగలుగుతాము. నెక్స్ట్ డే మార్నింగ్కి లంచ్ బాక్స్ ఏమేమి ప్రిపేర్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి, వాటికి అవసరమైనవి ఏంటి, అవన్నీ కూడా ముందు రోజే ఉన్నాయా లేవా అని చూసుకుంటాను. తర్వాత ఇదిగోండి ఉదయాన్నే బెండకాయ రైస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి వాటిని కూడా నీట్గా కడిగి ముందు రోజు నైటే కట్ చేసి ఉంచేసుకుంటాను. తర్వాత క్యారెట్స్ అవి ఏంటంటే క్యారెట్ జ్యూస్ కోసం యూజ్ చేస్తానండి. అలాగే రాగిపిండి దోశలు వేస్తాను చూడండి, దాంట్లో కూడా కొంచెం తురిమి వేయడానికి అని చెప్పేసి రెండు క్యారెట్లు తీసుకొని వీటిని పీల్ అవుట్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా కూరగాయలు ఏం కావాలి ఇవన్నీ కూడా ముందు రోజే చూసుకొని అవన్నీ కూడా కట్ చేసి ఉంచేసుకుంటానండి. ఎక్సెప్ట్ ఆనియన్స్ తప్పించి మిగిలినవన్నీ కట్ చేసేస్తానన్నమాట. Next day morning lunch box ఏం వండాలి అనేది కూడా ముందు రోజు నైటే డిసైడ్ చేసేసుకుంటాను. అసలు ముందు రోజు ఈవినింగే డిసైడ్ చేసేసుకుంటానండి, ఎందుకంటే దానికి కావాల్సినవన్నీ ఉన్నాయా లేవా అని చూసుకోవాలి కదా, అందుకని చెప్పేసి. ఇక తర్వాత మాకు పాలు కూడా ఎయిట్ అలా వస్తాయండి. అప్పుడే పాలు మరిగించేస్తాను. సగం పాలు సగం పాలు పక్కకు తీసేసి చల్లారి పెట్టేస్తానండి. ఎందుకంటే నా పనంతా కంప్లీట్ అయ్యేసరికి అవి చల్లారిపోతాయి, వాటిని తోడు పెట్టేస్తాను. ఇక తర్వాత మిగిలిన సగం పాలు మేము కాఫీలు తాగడానికి, నెక్స్ట్ పిల్లలకి పాలు ఇవ్వడానికి వాడుకుంటాను. నా ప్రాసెస్ ఏంటనేది మీరు ఇక్కడ చూస్తూ ఉండండి. నేను మన సబ్స్క్రైబర్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేస్తాను. ఆ సిస్టర్ ఏమడిగారంటే, ఉదయాన్నే నిద్ర లేవలేకపోతున్నానక్క, నిద్ర లేవడానికి టిప్స్ ఏమైనా చెప్పండి అని అడిగారు. మనం ఏదైనా ఒక పనిని రెగ్యులర్గా అంటే క్రమం తప్పకుండా ఒక ఇరవై ఒక్క రోజులు చేస్తే అది మనకి అలవాటు అయిపోతుందండి. సో మీరు ముందుగా ఎన్ని గంటలకు లేవాలో మీ మైండ్లో స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకోండి. మనం ఎలాగూ ఇంట్లో పనులు అన్నీ చేసుకోవాలి కాబట్టి ముందు రోజు నైటే కిచెన్ అంతా ఇక్కడ నేను చూపించే విధంగా నీట్గా ఉండేటట్లు కనుక ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఉదయాన్నే లేవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే ఉదయాన్నే ఇలాగ ఇన్ని పనులు వంటగదిలో ఉంటే చికాకు చికాకుగా ఉంటుందండి. లేచిన వెంటనే ఏ పని చేయబుద్ధి కాదు, ఏం చేయాలో కూడా అర్థం కాదు. ముందు లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలా లేదంటే ఈ క్లీనింగ్ ప్రాసెస్సే చూసుకోవాలా, ఏమీ అర్థం కాదండి. అందుకని ముందు రోజు నైటే ఇలా నీట్గా కిచెన్ అది క్లీన్ చేసేసుకోండి. ఒకవేళ మీరు స్కూల్కి పిల్లల్ని పంపించాలి అని అనుకున్నారనుకోండి, వాళ్ళకి సంబంధించినవన్నీ అంటే వాళ్ళ స్కూల్కి లంచ్ బాక్సెస్ అది పెట్టడానికి లంచ్ బాక్సెస్ కానీ బాటిల్స్ కానీ అవన్నీ ముందు రోజు నైటే నీట్గా క్లీన్ చేసి ఉంచేసుకోండి. నెక్స్ట్ వాళ్ళకి అవసరమైన యూనిఫామ్స్ కానీ బెల్ట్, టై అన్నీ కూడా ముందు రోజు నైటే అరేంజ్ చేసేయండి.
ఎందుకంటే మనం ఇక్కడ లంచ్ బాక్స్ ప్రిపరేషన్స్ చూడాలి, పిల్లలకి కావాల్సినవన్నీ, వాళ్ళకి టవల్స్ ఇవ్వాలి, వేడి నీళ్ళు పెట్టాలి, ఇవన్నీ చేయాలి కదండి. ఆ ప్రాసెస్లో మనం అరేంజ్ చేయాలని వస్తువులు కూడా మర్చిపోతాం. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టే నాప్కిన్స్ కానీ, నెక్స్ట్ వాళ్ళకి యూజ్ చేసుకోవడానికి ఇచ్చే నాప్కిన్స్ కానీ అవన్నీ కూడా ముందు రోజే సెట్ చేసేసుకోండి. ఇవన్నీ ముందు రోజు మనమే మనం సెట్ చేయడానికి టెన్ మినిట్స్ టైం పడుతుందండి. ఎందుకంటే అవన్నీ ఎక్కడున్నాయో మనకు తెలుస్తుంది కదా, తీసి పెట్టేసామనుకోండి పది నిమిషాల పని. అదే మరుసటి రోజు వాళ్ళని స్కూల్కి పంపించే హడావిడిలో కనుక ఇవన్నీ వెతుక్కున్నామనుకోండి, ఎక్కడున్నాయో ఏంటో కూడా మన మైండ్ పనిచేయదనమాట, అన్నీ గజిబిజి అయిపోతూ ఉంటాము. ఇవన్నీ కనుక ముందు రోజు నైటే సెట్ చేసేసుకున్నాం అనుకోండి, మరుసటి రోజు ఉదయాన్నే లేవడానికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. మొదట్లో బద్ధకంగానే ఉంటుందండి, అనుకున్న టైంకి లేవలేం కాబట్టి మీరు ఎన్ని గంటలకి లేవాలో అలారంలో సెట్ చేసేసుకోండి. అందులో మీరు పెట్టే అలారం మ్యూజిక్ మీకు నచ్చిన మ్యూజిక్ లేదంటే మీకు నచ్చిన పాటో కాకుండా మీకు ఇరిటేషన్ తెప్పించే మ్యూజిక్ని సెట్ చేసుకోండి. ఆ అలారంని కూడా మీకు దగ్గరలో కాకుండా మీ బెడ్కి దూరంగా ఉండేటట్లు ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే మీ పక్కనే అలారం ఉందనుకోండి, వెంటనే ఆపేసి మరలా పడుకుంటాం కదా, అందుకని చెప్పేసి. ఇరిటేషన్ తెప్పించే మ్యూజిక్ అని ఎందుకన్నానంటే, ఆ పాట మీకు వినడానికి హాయిగా ఉందనుకోండి, ఆ పాట వింటూ పడుకుండిపోతాం. అదే ఇరిటేషన్ తెప్పించే మ్యూజిక్ అయ్యుండి ఆ మ్యూజిక్ మీకు దూరంగా కనుక అలారం ఉందనుకోండి, ఇంక వెంటనే వెళ్ళి దాన్ని ఆపేస్తామన్నమాట. ఆపడంతో పాటు ఆ మ్యూజిక్ వినడంతో పాటు సగం నిద్రపోతుంది. మొదట్లో ఉదయాన్నే లేవాలంటే మీకైనా నాకైనా ఎవరికైనా అలాగే ఉంటుందండి. కాకపోతే మన పనులు బట్టి తప్పవు కదండి. ఉదయాన్నే లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే తప్పకుండా లేవాలి. నేను అలాగే ముందు నుంచి కొన్ని కొన్ని అలవాట్లు అలాగా చేసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే ఫోర్ థర్టీకే నిద్రలేస్తున్నాను. మా లక్కీ స్కూల్కి ఇంటి దగ్గర నుంచి సిక్స్ థర్టీకి అలా బయలుదేరాలి కాబట్టి నేను ఉదయాన్నే ఫోర్ థర్టీకి లేచి వాడికి లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ అరేంజ్ చేస్తే కానీ వాడిని కరెక్ట్గా టైంకి పంపించలేను. అందుకని చెప్పేసి ఫోర్ థర్టీకే నిద్రలేస్తాను. ఒకవేళ లంచ్ బాక్స్ వీడియో కనుక షూట్ చేయాలి అనుకున్నాను అనుకోండి, త్రీ థర్టీ ఫోర్కి లేచిన రోజులు కూడా ఉన్నాయి. కాకపోతే మధ్యాహ్నం మాత్రం కాసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. మీరైతే నైట్ నైన్ థర్టీ టెన్ కల్లా మీ పనులన్నీ ఫినిష్ చేసేసుకొని శుభ్రంగా నిద్రపోండి. ఉదయాన్నే మీరు ఎన్ని గంటలకు లేవాలనుకుంటున్నారో ఫస్ట్ ఫైవ్ అలా సెట్ చేసుకున్నారా, అలారంను సెట్ చేసుకోండి. ఆ టైంకి ఒక ట్వంటీ వన్ డేస్ కంపల్సరీ మీరు ఎన్ని అనుకున్నా కానీ లేవడానికే ట్రై చేయండి. కంటిన్యూగా ఇలా చేశారనుకోండి, అది అలవాటుగా మారిపోయి తర్వాత అలారం లేకుండానే నిద్రలేస్తారు. ఇక్కడైతే నేను మరుసటి రోజు వంటకి కావాల్సిన మంచినీళ్ళు కూడా ముందు రోజే పట్టేసి ఉంచుకుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు పడదామంటే కరెంట్ లేకపోవచ్చు కదా, అందుకని చెప్పేసి. చూడండి, ఇక్కడ పాల కుక్కర్లో లోపల విజిల్లో వేసిన వాటర్ కనుక ఎక్కువైపోతే ఇలాగా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇంకా పాలు మరిగిపోయాయండి. వాటిని సగం ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను, ఎందుకంటే పెరుగు తోడు పెట్టుకోవడానికి. సగం మాత్రం పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఏదైనా మన మైండ్ సెట్ చేసుకోవడంలోనే ఉంటుందండి. అదే మరుసటి రోజు మనం ఎక్కడికైనా ఊరు వెళ్ళాలన్నా, ఒకవేళ ఏదైనా మనకిష్టమైన పని అంటే ఏదైనా రిలేటివ్స్ వస్తున్నారన్నా మనం ఉదయాన్నే లేస్తాం చూడండి. అప్పటికి ఏంటంటే మన మైండ్ మనం సెట్ చేసేసుకుంటాం, ఓ రేపు ఈ పని ఉంది మనం చేసుకోవాలి అని చెప్పేసి. అలాగే రోజు లేవాలనుకునే వాళ్ళమి కొన్ని రోజులు ఒక ట్వంటీ వన్ డేస్ కనుక ఇలా నేను చెప్పినట్లుగా చేశారనుకోండి, తర్వాత తర్వాత మనకి అలవాటైపోతుంది. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి మన రెస్పాన్సిబిలిటీస్ని బట్టి ఆ టైం అలా సెట్ అయిపోతూ ఉంటుందండి. పిల్లలందరినీ స్కూల్కి పంపించాలా, తర్వాత మనం ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకున్న తర్వాత నీరసం వస్తే మధ్యాహ్నం అయినా కాసేపు పడుకోవచ్చు, కానీ ఉదయాన్నే అయితే మాత్రం టైం ఉండదు. కాకపోతే ఎప్పుడు వంటగదిలో పనులే కాకుండా వంటగదిలో పనులు ఒక రెండు గంటల్లో ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకోవాలి అని ఒక టైం పెట్టుకొని ఫాస్ట్గా చేసేసుకుంటే బాగుంటుంది. మనం ఉదయాన్నే లేచామనుకోండి, పిల్లలు కూడా మనతో పాటే ఉదయాన్నే లేస్తారు, చక్కగా చదువుకుంటారు. ఉదయాన్నే పిల్లల్ని కూడా లేపి చదివించామనుకోండి, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు చదివిన కాన్సెప్ట్ వెంటనే మైండ్కి అర్థమైపోతుంది. ముందు మన బ్రెయిన్ని ట్రైన్ చేసుకోవాలండి. ఉదయాన్నే లేవాలి, మనతో పాటు మన పిల్లల్ని కూడా నిద్ర లేపాలి, వాళ్ళని చక్కగా చదివించుకోవాలి అని చెప్పేసి అనుకున్నాం అనుకోండి, మనమే త్వరగా నిద్రలేస్తాము. ఇప్పుడు అందరికీ ఉన్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఈ ఫోన్స్ చూసుకోవడం అండి. నైట్ టైం నిద్రపోయే ముందు ఫోన్ కనుక పట్టుకున్నామనుకోండి, ఏదో ఒక వీడియో కనిపిస్తుంది, దాని వెంట అలాగ వీడియోస్ చూస్తూనే ఉంటామండి. ఈ ఫోన్ కనుక ఒక అరగంట ముందు పక్కన పెట్టేసామనుకోండి, మనం శుభ్రంగా నిద్రపోతాం. ఇది కూడా ఒక మంచి అలవాటండి, ఫోన్ పక్కన పెట్టేసి నిద్రపోవటం. ఓకేనండి, త్వరగా పడుకోండి, త్వరగా నిద్ర లేవడానికి ట్రై చేయండి. So sleep well and wake up early. ఓకేనండి, మీ డౌట్ క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. మీరు ఫాలో అవుతారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనండి, ఇంకా నా నైట్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎక్కడెక్కడ సర్దేశానండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాత అన్ని గిన్నెలు అవి తోమి ఉంటాం కదండి, కంపల్సరీ నైట్ పడుకునే ముందు చేతులకి కంపల్సరీ మాయిశ్చరైజర్ రాసుకుంటాను. ఇదిగోండి, తోడు పెట్టడానికి పాలు కూడా చల్లారిపోయాయి. ఇంకా ఫ్యాన్ కింద అయితే కాసేపు బెండకాయ ముక్కలు నుంచేసానండి, వాటిని కూడా తీసుకొచ్చాను. పాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తోడు పెడితే పెరుగు త్వరగా తోడుకుంటుంది. ఇదిగోండి, ఇంకా బెండకాయ ముక్కలు కూడా ఒక బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తున్నాను. ఇక వంటగదిలో డైలీ నా క్లీనింగ్ రొటీన్ అయితే నైట్ టైం ఇలాగే ఉంటుంది. ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, బొద్దింకల బెడద కూడా ఉండదండి మనకి. అలాగే వంటగదిలోకి వచ్చే చిన్న చిన్న పురుగులు, చిన్న చిన్న ఈగలు అవి ఏమీ రాకుండా ఉంటాయి అన్నమాట. అసలు తడి లేకుండా డ్రై క్లాత్తో ఒక్కసారి వంటగది కౌంటర్ టాప్ మొత్తం తుడిచేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి నీట్గా హైజెనిక్గా ఉంటుంది. అలా ఉంటేనే కదండి నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్రెస్ట్గా వంట చేయగలుగుతాము. ఇక ఇదిగోండి, ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్ థర్టీకి అనమాట. ఫోర్ థర్టీకి ఇంకా నిద్ర లేచి ఇదిగోండి బయటకు వచ్చాను. ఇక ముందే బ్రష్ చేసేసి మొహం కాళ్ళు చేతులు కడుక్కుని ఇదిగోండి వంటగది అయితే ముందు క్లీన్ చేసుకుంటాను చీపురుతో. తర్వాత వంట స్టార్ట్ చేస్తానన్నమాట.
ముందైతే వైట్ రైస్ కడిగి పెట్టేస్తున్నాను. ముందు వైట్ రైస్ వండేస్తానండి, ఎందుకంటే బెండకాయ రైస్ ప్రిపేర్ చేయడానికి రైస్ ఉడికిపోయిన తర్వాత కొంచెమైనా చల్లారితే బాగుంటుంది. ఇక ముందు రోజు మరగబెట్టిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇక తర్వాత మా లక్కీ కూడా నిద్ర లేచాడనమాట, వాడు చదువుకుంటున్నాడు. ఇక నా పనులు నావేనండి. ఇంకా ఫ్రిడ్జ్లో నైట్ బెండకాయ ముక్కలు పెట్టాను చూడండి, అవి తీసి బయట పెట్టాను. ఇంకా తర్వాత ముందు రోజు గ్రైండ్ చేసుకున్నాను కదండి రాగిపిండి, అది ఇదిగోండి చక్కగా పులుసుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసేసి చక్కగా కలుపుకుంటే మనం ఈ పిండి దోశలైనా వేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీలు అయినా పెట్టుకోవచ్చండి. కాకపోతే పిండి కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉండేటట్లు చూసుకోవాలి. మరీ పలచగా ఉందనుకోండి ఇడ్లీలు రావన్నమాట. పిల్లలకి రాగులు చాలా మంచిదండి, ఫుల్ ఐరన్ కంటెంట్ ఉంటుందన్నమాట. బ్రేక్ఫాస్ట్లో కనీసం ఒక్క వారంలో మూడు రోజులైనా రాగిపిండి ఉండేటట్లు చూసుకోండి. ఇది జావ రూపంలో ఇవ్వచ్చు, ఇలా ఇడ్లీ దోశ అలా అయినా ఇచ్చేయొచ్చండి. మా పిల్లలు జావ తాగడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు, అందుకనే ఇలా దోశల్లో కానీ ఇడ్లీలో కానీ వేసేస్తూ ఉంటానన్నమాట. చలికాలంలో అయితే పాలు బెల్లం వేసుకొని తాగొచ్చు, కానీ ఈ సమ్మర్ సీజన్ వచ్చేసరికి మజ్జిగలో వేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. నైట్ టైం రాగి జావ చేసేసుకొని మరుసటి రోజు ఉదయం అందులో మజ్జిగ కలుపుకొని తాగితే మంచిది. ఇక దోశల్లోకి పల్లీ చట్నీ అయితే చేస్తున్నానండి. మూకుడులో కొంచెం నూనె వేసి మనం చట్నీకి ఎన్ని కావాలనుకుంటున్నామో అన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. బెండకాయ రైస్లోకి కొంచెం పల్లీలు తీస్తానండి, అందుకని ఇక్కడ కొంచెం ఎక్కువగానే వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీ చట్నీకి ఎప్పుడూ కూడా పల్లీలు చక్కగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే చట్నీ పచ్చివాసన వస్తుందండి. ఇందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసి పల్లీలు వేపుతున్నాను. ఇవాళ పుట్నాలు ఏమి వేయట్లేదండి, ఇంకా డైరెక్ట్గా పల్లీ చట్నీయే చేస్తున్నాను. ఈలోపు పక్కన రైస్ కూడా పొంగొచ్చిందండి, మూత తీసేసాను. ఇంకా పక్కనైతే నేను లక్కీ కూడా ఉదయాన్నే హాట్ వాటర్ తాగుతాము, అందుకని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టానండి స్టవ్ మీద. అవి మరిగిపోయాయి, లక్కీకి ఇచ్చేసి వచ్చాను. ఈలోపు పల్లీలు కూడా వేగిపోయాయండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు చట్నీకి తాలింపు కూడా ఈ మూకుడులోనే పెట్టేసి ఒక గిన్నెలోకి తీసేసుకుని చట్నీ గ్రైండ్ చేసుకొని ఆ పోపులో వేసేస్తానన్నమాట. లేదనుకోండి ఈ పల్లీలు వేపడానికి తాలింపు పెట్టడానికి వేరే మూకుడు చేయాలి. ఇలా కనుక చేసుకున్నాం అనుకోండి మనకి గిన్నెలు కూడా ఎక్కువ అవ్వకుండా ఉంటాయని చెప్పేసి ఇలాగ ప్లాన్గా చేసేసుకుంటాను. ఇప్పుడు చూడండి చట్నీకి తాలింపు కూడా ఈ మూకుడులోనే పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు అన్నీ వేసుకున్నాను. అంటే ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుంటే చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఆ గిన్నెలో వేసేసుకున్నాం అనుకోండి చట్నీ తాలింపు పెట్టేసినట్టే. అన్నం కుక్కర్లో వండను, వార్చుతానండి రోజు కూడా. అన్నం కూడా ఉడికిపోయింది ఒక పక్కన, అది వార్చేసాను అనమాట.
రైస్ అందుకేనండి ముందే పెట్టేస్తాను, అది నిదానంగా ఉడుకుతూ ఉంటుంది, ఈ పనులన్నీ చేసేసుకోవచ్చు. ఇక తర్వాత బెండకాయతో రైస్ ప్రిపేర్ చేయడానికి మూకుడులో కొంచెం నూనె వేసుకుని నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నాను. దాంతోపాటుగా హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసి ఇవి సగం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. వాటితో పాటుగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేశాను. మా లక్కీ ఎప్పుడు కూడా లంచ్ బాక్స్ తీసుకెళ్లేటప్పుడు పులుసులు కానీ పప్పు ఇలాంటివి తీసుకెళ్ళడానికి ఇష్టపడడండి. కూరలు కూడా ఎప్పుడో పెడతాను కానీ కూరలు కూడా అంత ఇష్టంగా తినడు. ఎప్పుడైనా ఇలా రైస్ లాగా చేసి పెట్టేస్తాను అనుకోండి, ఇష్టంగా తింటాడు. వాళ్ళకి కూడా స్కూల్లో ఈజీగా ఉంటుందండి, స్పూన్తో ఎంచక్కా తినేయొచ్చు. అందుకని ఏ వెజిటేబుల్తో అయినా కూడా ఇలా రైస్ లాగా ప్రిపేర్ చేసి పెట్టేస్తానమాట. ఇక రైస్ విషయానికి వస్తే పోపులన్నీ దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత బెండకాయ ముక్కలను వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద ఉంచి ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేస్తే జిగురు రాకుండా ఉంటుందండి. ఇదిగోండి రైస్ వార్పు కూడా తీసేసి పక్కన ఉంచాను. ఈ బెండకాయ ముక్కల్లోనే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసామనుకోండి ముక్కలు కూడా త్వరగా వేగిపోతాయి అన్నమాట. నేను ఇక్కడ మజ్జిగ కానీ నిమ్మకాయ కానీ ఏమీ వేయనండి. బెండకాయ ముక్కలు జిగురు రాకుండా హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేస్తాను. ముందు రోజు నైట్ రెండు క్యారెట్లు పీల్ చేసి ఉంచుకున్నాను కదండి. ఒక క్యారెట్ దోశల్లో వేస్తాను, ఒక క్యారెట్ జ్యూస్ అనమాట. అంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేస్తానండి డైలీ కూడా, ఒక్క సండే తప్పించి మిగిలిన రోజుల్లో కంపల్సరీ చేస్తాను. బీట్రూట్ పీల్ చేయలేదు ఎందుకంటే నిన్నటిది ఆల్రెడీ హాఫ్ ఉందండి. జ్యూస్లో బీట్రూట్ క్వాంటిటీ కొంచెం తగ్గించే వేసుకుంటాను. క్యారెట్ పెద్దదైతే ఫుల్ వేసేస్తాను, చిన్నవైతే మాత్రం రెండు వేస్తాను అంతే. ఇదిగోండి క్యారెట్ కూడా తురుముకున్నాను, అది పక్కన ఉంచేసాను. ఇంకా జ్యూస్ ప్రిపేర్ చేసుకోవడానికి చెప్పేసి మిక్సీ తీసుకున్నానండి. మిక్సీలో ముందు జ్యూస్ వేసేస్తాను, తర్వాత చట్నీ గ్రైండ్ చేసుకుంటాను అనమాట. ఉదయం పూట వంట పెద్ద మల్టీ టాస్కింగ్ అండి, అన్ని పనులు ఒకేసారి చేసుకోవాల్సి వస్తుంది కదా. ఒక పక్క బెండకాయలు ఫ్రై చేసుకుంటూ ఇదిగోండి ఇక్కడ జ్యూస్ కూడా వేసేస్తున్నాను. జ్యూస్ కూడా గ్రైండ్ చేసేసుకున్నాను అనుకోండి, పెద్దగా టెన్షన్ ఉండదు. ఇంకా తర్వాత చట్నీ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. జ్యూస్ ఎప్పుడు కూడా ఫైన్గా ఫిల్టర్ చేసేసే ఇస్తానండి. పల్ప్తో అయితే నేనే తాగలేనండి, ఇంకా పిల్లలు ఏం తాగుతారు. కాకపోతే ఏదో ఒక రూపంలో ఇంకా లోపలికి పంపించాలి కాబట్టి ఇంకా ఫైన్గా ఫిల్టర్ చేసేసి ఇదిగోండి క్లాత్ పెట్టి ఇలా గట్టిగా పిండేస్తాను. ఒకసారి గ్రైండ్ చేసిన పల్ప్ ఉంటుంది చూడండి, అది మళ్ళా మిక్సీ గ్రైండర్లో వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసి ఆ జ్యూస్ కూడా తీసుకుంటాను. అంటే రెండు సార్లుగా గ్రైండ్ చేస్తానన్నమాట. ఈ వెజిటేబుల్ పీల్స్ కానీ ఈ గ్రైండ్ చేయగా వచ్చిన క్యారెట్ బీట్రూట్వి ఈ పల్ప్ ఉంటుంది చూడండి, ఇది మొక్కలకి కనుక సరైన పద్ధతిలో వాడుకున్నాం అనుకోండి చాలా బాగా పెరుగుతాయి. చూడండి బెండకాయలు చక్కగా ఇలా ఫ్రై అయిపోయి చూడండి ఎక్కడ జిగురు అన్నది లేదు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో హాఫ్ అయితే తీసి పక్కన పెట్టేస్తానండి, మధ్యాహ్నం వేడివేడిగా ఉంటుంది కదా అందుకని చెప్పేసి. పిల్లలిద్దరికీ అయితే ఇక్కడ రైస్ ప్రిపేర్ చేసేస్తాను. ఇప్పుడు ఇందులో ఎంత రైస్ కావాలనుకుంటున్నానో అంత రైస్ వేసేసి కలిపేసుకోవటమే. ముందు బెండకాయలు ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ రైస్లోకి ఎంత పడుతుందో చూసుకొని అంత ఉప్పు వేసుకొని కలుపుకుంటే రైస్ రెడీ అయిపోతుంది. ముందు చట్నీలోకి ఫ్రై చేసుకున్నాను చూడండి పల్లీలు, ఆ పల్లీల్లోంచి కొన్ని తీసుకొచ్చి ఈ బెండకాయ రైస్లో వేసేస్తాను అనమాట. ఒకవేళ మీరు పల్లీ చట్నీ అది ప్రిపేర్ చేయలేదనుకోండి, ముందు రైస్ ప్రిపేర్ చేసేటప్పుడే ఫస్ట్ ఆయిల్లోనే పల్లీలు వేపేసుకొని తీసుకుంటే క్రంచీ క్రంచీగా ఉంటాయి అన్నమాట తినేటప్పుడు. లేదంటే పోపులతో పాటు వేసేసి తర్వాత బెండకాయలు కూడా వేసి ఫ్రై చేస్తే కొంచెం మెత్తబడిపోయినట్లు ఉంటాయి. ఇప్పుడు రైస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెట్టేసామనుకోండి, వాళ్ళు తినేది పాపం ఏ మధ్యాహ్నమో పన్నెండున్నర ఆ టైంకి తింటారు, అప్పటికి కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం కూర కానీ పులుసులు కానీ ఇలా రెడీ చేసి పెట్టామనుకోండి, వాళ్ళు కలుపుకొని తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. మనం ఏమైనా అలాంటివి పెట్టాలనుకుంటే ఇంటికి వచ్చిన తర్వాత నైట్ టైం పెట్టుకుంటే సరిపోతుందండి. మధ్యాహ్నం మాత్రం ఇలా రైసే ఇష్టపడతాడు మా లక్కీ అయితే, అందుకని చెప్పేసి ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టేస్తాను. తర్వాత ఇదిగోండి బీట్రూట్ జ్యూస్ ఇంకొకసారి వేసుకున్నాను కదా, పల్ప్ గ్రైండ్ చేసుకున్నాను కదా, అది కూడా ఫిల్టర్ చేసేసి పక్కన ఉంచేసాను. ఇక తర్వాత చట్నీ గ్రైండ్ చేసుకొని ముందు తాలింపు పెట్టుకున్నాను చూడండి పోపు, ఆ పోపులో వేసేసాను అనమాట. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ముందైతే జ్యూస్ ఇచ్చేస్తానండి. ఒక గ్లాస్ జ్యూస్ ఇచ్చేసిన తర్వాత కాసేపు అయ్యాక బ్రేక్ఫాస్ట్ పెడతానమాట. ఇక తర్వాత లంచ్ బాక్స్ కనుక అరేంజ్ చేసేసాను అనుకోండి, నాకు హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఏమైనా మర్చిపోయానేమో అనిపిస్తుంది మళ్ళీ తర్వాత, అయ్యో ఇది పెట్టలేదా అని చెప్పేసి. పాపం ఎప్పుడండి ఉదయం సిక్స్ థర్టీకి వెళ్తే నైట్ ఎయిట్ ఓ క్లాక్ వస్తున్నాడండి ఇంటికి. ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వెళ్ళాలి వాడి స్కూల్కి అయితే. అందుకని చెప్పేసి ఏవైనా కావాల్సి ఉంటే మొత్తం ఇక్కడే ఇంటి దగ్గరే అరేంజ్ చేసి పంపిస్తానన్నమాట. ఇదిగోండి బాక్స్లో రైస్ అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ కూడా అరేంజ్ చేస్తాను కదండి. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. వాడు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చాడు, ఇంకా దోశలు వేసేస్తున్నాను. ఇదిగోండి రాగి దోశలు మనం మెత్తగా వేసుకున్న, అంటే సెట్ దోశ అంటారు చూడండి, అలా వేసుకున్నా, లేదంటే పల్చగా వేసుకున్నా, లేదా మసాలా దోశ వేసుకున్నా, ఎలా వేసుకున్నా దోశలు బాగుంటాయండి. ఆఖరికి ఎగ్ దోశ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంక ఉదయం పూట కొంచెం హెల్తీగా ఉంటుందని చెప్పేసి కొంచెం ఆయిల్ వేసి ఒకటి సెట్ దోశ, ఒకటి పల్చగా ఒక దోశ వేసేసి ఇచ్చేసాను అనమాట. ఈ దోశల పైన మాత్రం కొంచెం క్యారెట్ తురుము, కొంచెం జీలకర్ర వేసేసి ఇచ్చేసానండి. జీలకర్ర ఇలాగా క్యారెట్ తురుము ఉదయాన్నే పిల్లలకి ఏ రకంగా అయినా పెట్టడానికి ట్రై చేస్తే బాగుంటుంది.
ఇదిగోండి ముందు రోజు తోడుపెట్టాను చూడండి పెరుగు. ఆ పెరుగు కొంచెం బాటిల్లో వేసేసి అందులో కొంచెం పంచదార వేసేసి లస్సీలాగా పెట్టేస్తానండి. ఇక్కడైతే నేను షేక్ చేయను, స్కూల్కి వెళ్ళేసరికి బ్యాగ్లో అదే షేక్ అయిపోయి ఉంటుంది కదా. ఒకసారి ఎలాగో వాటర్ బాటిల్ పెడతాం కాబట్టి కొంచెం వాటర్ అక్కడే వేసేసుకొని కొంచెం షేక్ చేసుకొని తాగేస్తాడనమాట. అంటే లస్సీలాగా ఉంటుంది. ఎండలు ఎక్కువ అవుతున్నాయి కదండి, వాళ్ళకి కూడా చలవ చేస్తుంది కదా అని ఇలా లస్సీలా ప్రిపేర్ చేసి పెట్టేస్తాను. మా పిల్లలు క్యారెట్, బీట్రూట్ కూరలంటే అస్సలు తినరండి. అది ఫ్రై అయినా అవని, కూరల్లా చేసినా అవని తినరనమాట. అప్పుడప్పుడు ఇంక ఇదిగోండి జ్యూస్ ఎలాగో ఇస్తాను కాబట్టి ఇలా దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ వేసేసి పెట్టేస్తూ ఉంటాను. అప్పుడైతే పర్లేదండి, తింటారు. మళ్ళీ క్యారెట్ హల్వా చేస్తే తింటారండి. వాళ్ళ హెల్త్కి మంచిది అన్నప్పుడు వాళ్ళు ఎలా తింటే అలా పెట్టడమే బెస్ట్ అండి. ఇప్పుడు కూరలు అవి తిన్నప్పుడు వాళ్ళు ఎలా తింటారో అలాగే పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. కూర కానీ చేశారనుకోండి, ఆ కూర అంతా ఉదయం సాయంత్రం నేనే తినాలి. అందుకని కూరలకి పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వనండి. క్యారెట్ బీట్రూట్ అయితే కూరలు చేయడానికి పెద్దగా ఇష్టపడను. బీట్రూట్ అయితే బంగాళదుంపతో కలిపి వండితే తింటారండి. క్యారెట్ అయితే మాత్రం అస్సలు తినరు. క్యారెట్ ఫ్రై ఏముందండి, బాగానే ఉంటుంది, కాకపోతే ఎందుకో వాళ్ళకి నచ్చదంతే. ఇలా అయినా తింటారు కదా, అదొకటి బెస్ట్ అనమాట. ఇక ఇదిగోండి రోస్ట్ ఒక దోశ వేసాను. ఇంకా ఈ పెరుగులో పంచదార వేసేసి ఆ లంచ్ బాక్స్ కూడా సెట్ చేస్తాను. వాటర్ బాటిల్, నాప్కిన్, స్పూన్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాలి కదండి, అందుకని అన్నీ రెడీ చేసి పెట్టేసాను అనమాట. ఇదిగోండి దోశలు కూడా వేసేసాను. ముందు తయారు చేశాను కదండి పల్లీ చట్నీ, కొంచెం కారపొడి వేసేసి ఇచ్చేస్తాను అనమాట. Okay my dear family members, ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసి, ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా వాడు బ్రేక్ఫాస్ట్ చేస్తుండగానే నేను లంచ్ బాక్స్ అది బ్యాగ్లో అరేంజ్ చేసేస్తాను. ఇంకా వాడైతే స్కూల్కి బయలుదేరాడు. ముందే ఇంటి ముందు అయితే ముగ్గు వేసి వచ్చేస్తానండి. ఒక పక్క వంట అవుతూ ఉంటుంది, ఈలోపు ముగ్గు కూడా వేసేసి వచ్చేసానండి బయట. లక్కీ స్కూల్కి వెళ్తాడు కదా, వాడు ఈ స్కూల్కి బయలుదేరక ముందే ముగ్గు వేసేస్తానన్నమాట. ఇక వాడికి బాయ్ చెప్పేసి వచ్చేసి ఇంకా వంటగదిలో బోల్డ్ అంత పని ఉందండి. ఇంకా ఎక్కడెక్కడ సర్దుకుంటే ఇదంతా ఒక అరగంటలో అయిపోతుందండి పని. అన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసేస్తాను కదా. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి రాగి పిండి ఉంది కదా, దాంతో ఎలక్ట్రికల్ కుక్కర్లో ఇలాగా పెద్ద ఇడ్లీ ప్లేట్ ఒకటి ఉంటుందండి, అంటే ఆవిరి కుడుం లాగనమాట. అలాగా పెద్ద ఇడ్లీ ఒకటి పెట్టేశాను అనమాట. ఇంకా దీనిపైనే ముందు క్యారెట్ తురిమాను కదా, అది కూడా వేసేసి ఉడికిస్తున్నారనమాట. ఇడ్లీ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇడ్లీ పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు ఆగి తీసామనుకోండి, ఇడ్లీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే కనుక విజిట్ చేశారనుకోండి, ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇదిగోండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. అసలు చాలా సాఫ్ట్గా ఉందండి ఇడ్లీ, మీరే చూస్తున్నారు కదా. Okay my dear family members, next మరొక మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.